మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మానవ సంబంధాలు రోజు రోజుకి దారుణంగా తయారవుతున్నాయి. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం, అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ భర్తలని చంపడం, లేదంటే వాళ్ళకి అడ్డొస్తున్నారని చిన్న పిల్లల్ని హతమార్చడం ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా హైదరాబాద్ లో కూడా చూడటం జరిగింది. ఒక తల్లి ఏకంగా ముగ్గురు పిల్లలకి విషం ఇచ్చి చంపడం జరిగింది, అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని. అయితే ఈ రోజు రీసెంట్ గా మన కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ మండలం అశోక్ నగర్ లో ఒక దారుణం చోటు చేసుకుంది. ఒక వివాహిత ఫేస్బుక్ లో పరిచయమైన ఒక ఫ్రెండ్ తో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉంది. స్థానికులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా సార్లు వారించారు, ఇది తప్పమ్మా, ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ. హస్బెండ్ కూడా చాలా సార్లు చెప్పుకుంటూ వచ్చాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు ఇలా చేయడం తప్పు అని. అయినా కూడా ఆమె ఎక్కడా కూడా వినలేదు. అతని డైరెక్ట్ ఇంటికి పిలిపించుకొని ఇంట్లోనే సంసారం పెట్టడం జరిగింది. ఇది చూసి విసిగిపోయిన హస్బెండ్ కూడా హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. సో చెప్తూ ఉన్నా వినట్లేదు అని చెప్పేసి స్థానికులు వాళ్ళిద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఈ రోజు ఒక బోర్ పంపుకి కట్టేయడం జరిగింది మార్నింగ్. సో చూస్తున్నాం మనం ఎక్కడికి వెళ్తున్నాయి అసలు మానవ సంబంధాలు. తను ఒక వివాహం అయ్యి విడాకులు తీసుకున్న పర్సన్, ఈమె ఆల్రెడీ భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమెకి. అయినా కూడా ఎంత వారించినా కూడా వినకుండా ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పరిచయాలు ఫ్యామిలీలో ఎంత చిచ్చు రేపుతున్నాయో మీరు అందరు కూడా చూడొచ్చు. ఈ మధ్య కాలంలో దాదాపు ఉమ్మడి రాష్ట్రాల్లో చాలా మంది చనిపోవడం కూడా జరిగింది వివాహేతర సంబంధాల వల్ల. అయితే ఈ చుట్టుపక్కల స్థానికులందరూ సో వీళ్ళకి ఇలా చెప్తే బుద్ధి రావట్లేదు అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఒక మోటార్ బోర్ కి కట్టేయడం కూడా జరిగింది. సో ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. ఇంకా మీడియా కూడా వెళ్ళడం జరిగింది, చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళందరూ చూడడం జరిగింది. దీంతో మనస్తాపానికి గురైన ఆ వివాహిత ఈ రోజు పాయిజన్ దాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డది. సో తను ఇప్పుడు కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. సో ఒక ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయింది ఒక్క వివాహేతర సంబంధం వల్ల. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలకి కొంచెం దూరంగా ఉండండి. ఫ్యామిలీలు ఫ్యామిలీలు విచ్ఛిన్నం అవుతా ఉన్నాయి. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం కొంచెం నిలకడగానే ఉంది, ఆమెకి చికిత్స జరుగుతా ఉంది. ప్రస్తుతం మనం కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ కి రావడం జరిగింది. చూసారు కదా, ఒక తప్పుడు నిర్ణయం ఇప్పుడు ప్రాణాల మీదకి తెచ్చుకొని హాస్పిటల్లో ఉంది. అదేదో ముందే అందరూ చెప్తుంటే తప్పు జరిగినా కూడా సర్దుకొని కరెక్ట్ గా ఉండుంటే ఇంత దూరం వచ్చేది కాదు. ఇప్పుడు అటు పక్క పిల్లలు సఫర్ కావాలి, ఆమెకి ఏమన్నా జరిగితే ఆ పిల్లలు అనాథలు కావాలి. వాళ్ళ హస్బెండ్ మొహం చూపించుకోలేక తను వెళ్ళిపోవడం జరిగింది. సో దయచేసి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.